Audio Jungle.
అదే అదే సార్, చిన్నది.
సార్ కూడా మంచి హార్డ్ వర్కర్ సార్. ఇన్స్టలేషన్ నుంచి ఫిట్టింగ్ వరకు.
అండి, మాది ఇక్కడ, నా పేరు రెడ్డి అండి. మాది ఇక్కడ రితికా ట్రేడర్స్ దీప్తి సోలార్ పవర్ ఏజెన్సీ అండి. కొత్తగా మేము సోలార్ పిఎం సూర్య ఘర్ స్కీమ్ కింద ఉన్న సిస్టమ్స్ ఇన్స్టాలేషన్ చేయడానికని ఇక్కడ కొత్తగా బ్రాంచ్ ఓపెన్ చేశామండి. ఈ solar house one kilo watt, two kilo watt, three kilo watt system వేసుకున్న వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది. వన్ కిలో వ్యాట్ వేసుకున్న వాళ్ళకి థర్టీ థౌసండ్ సబ్సిడీ ఇస్తుందండి. బ్యాంకులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ ఇస్తున్నారు. టూ కిలో వ్యాట్ వేసుకున్న వాళ్ళకి సిక్స్టీ థౌసండ్ సబ్సిడీ ఇస్తున్నారు. దీనికి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తున్నారండి. అదే త్రీ కిలో వ్యాట్ వేసుకునే వాళ్ళకి seventy eight thousand plus ten percent customer down పేమెంట్తో బ్యాంకులు తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో సపోర్ట్ చేసి ఇస్తున్నారు. మీరు ఇది వేసుకున్నందువల్ల మీ పవర్ బిల్లు తగ్గడం కాకుండా రీఫండ్ మళ్ళీ మీకు వస్తుంది. డిపార్ట్మెంట్ నుంచి మీరు వాడుకున్న యూనిట్స్ కాను మీరు ఎక్సెస్ ఉన్న యూనిట్స్ కింద డిపార్ట్మెంట్కి ఎక్స్పోర్ట్ చేస్తే దానివల్ల మీకు రీఫండ్ కూడా వస్తుంది. ఒకవేళ ఫర్ బ్యాంక్ లోన్ తీసుకున్నారనుకోండి, ఆ ఈఎంఐలో ఈ రీఫండ్ యాడ్ చేసుకుంటే మీరు పవర్ బిల్ కట్టేదానికంటే ఇంకా తక్కువ ఆ, వచ్చేటట్టు ఈ స్కీము గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు సపోర్ట్ ఇస్తున్నాయండి. ఇదే విధంగా బీసీలు గిన వేసుకునేటటువంటి మామూలుగా రెగ్యులర్ ఉన్న వాళ్ళకి seventy eight thousand three kilo watt వస్తుంది. బీసీలు గిన వేసుకునే వాళ్ళకు అయితే ఒక ట్వంటీ థౌసండ్ ఎక్స్ట్రా ఇస్తామని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అది అనౌన్స్ చేశారండి. రెగ్యులర్గా సెవెంటీ ఎయిట్ థౌసండ్ వస్తూ బీసీల వాళ్ళకి ఇంకొక ట్వంటీ థౌసండ్ ఎక్సెస్ ఉందండి. ఇది ఇంకా హౌసెసే కాకుండా అపార్ట్మెంట్స్, డొమెస్టిక్ ఇట్లా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళ వేసుకోవచ్చు. అపార్ట్మెంట్లో సొసైటీ ఉన్న వాళ్ళకైతే ఒక కిలోవాట్కి పద్దెనిమిది వేలు సబ్సిడీ వస్తుందండి గవర్నమెంట్. అది త్రీ కిలోవాట్ నుంచి హండ్రెడ్ కిలోవాట్ వరకు సొసైటీ ఉండి రిజిస్ట్రేషన్ అయి ఉండే ఉంటే మీకు సబ్సిడీ అదనంగా ఎక్సెస్ వస్తుంది. రెగ్యులర్గా వచ్చేదానికంటే దీనికి ఎక్సెస్ వస్తుందండి సొసైటీ అవుతుంది. అదే అండి. ఇంకా ఏదైనా సోలార్ దానికి మనం ఇన్స్టాలేషన్ ఏమన్నా కూడా మేము మామూలుగా గవ కంపెనీ ఇచ్చే వ్యారంటీ కాకుండా మేము అదనంగా ఫైవ్ ఇయర్స్ సపరేట్ మేము మా కంపెనీ తరపు కస్టమర్కి సర్వీస్ ఇస్తామండి. బ్యాంక్ లోన్ ఏదైనా ప్రాసెస్ ఉన్నా మేము మొత్తం చేసి ఇచ్చేస్తాం. మీరు ఇవ్వాల్సింది ఓన్లీ పవర్ బిల్లు, అవి మీ ఆధారం, మీ పాను, బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే బ్యాంక్ లోన్ కూడా మేమే చేసి ఇచ్చేస్తాం. తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుందండి. నేషనల్ బ్యాంక్ అన్ని ఇస్తున్నాయి. ఇది మీ సిబిల్ తక్కువ ఉన్నా పర్లేదండి, అటు ఇటు చేస్తామండి. జీరో సిబిల్ ఉన్నా కూడా బ్యాంక్ లోన్ చేయించే ఫెసిలిటీ మా దగ్గర ఉందండి, చేసిస్తామండి. మా దగ్గర అన్ని బ్రాండ్స్ ఉంటాయండి. టాటా, లూమినాస్, అదాని, వారీ అన్ని కంపెనీలు ఉన్నాయండి. ప్రైస్ రేటు ఆ కంపెనీని బట్టి ప్రైస్ తేడా ఉంటుందండి. సబ్సిడీ అనేది కామన్ అండి. ఏ దేనికైనా ఏది వేసుకున్నా సబ్సిడీ అనేది కామన్ అండి. అది అండి మాకు సోలార్ దాని గురించి. రామాంజనేయపురము వైఎస్ఆర్ సర్కిల్, ఇక్కడ ఈ అడ్రస్లో మాది ఆఫీస్ ఉందండి. ప్లస్ మా మొబైల్ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ ఉన్నాయండి. ఏదన్నా మీరు ఆన్లైన్లో కంప్లైంట్, మాది ఆన్లైన్లో కూడా మీ వస్తుంటుంది. దానిలో కూడా మీరు కాల్ చేసిన వెంటనే మా మీరు ఊరికే క్లిక్ చేసినా కూడా మా ఎగ్జిక్యూటివ్ మీకు కాల్ చేస్తారండి. మీరు చేసిన తర్వాత మా ఎగ్జిక్యూటివ్ వస్తాడు, ఫస్ట్ సైట్ విజిటింగ్ చేస్తాడు. మీ ఆ ఏరియాలో మీకు అంతా ఉందా లేదా అని చెప్పేసి సైట్ ఇన్స్టాలేషన్ అంతా బాగా నీట్గా చెక్ చేసుకొని డిపార్ట్మెంటల్ సపోర్ట్ తీసుకొని ఏఈ గారు కానీ డిఈ గారు కానీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాము. ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు పర్మిషన్ ఇస్తారండి. డిపార్ట్మెంటల్ పర్మిషన్ ఇవ్వగానే మేము ఇన్స్టాలేషన్ చేస్తాము. ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత డిపార్ట్మెంటల్ సార్ ఏడీ కానీ ఏఈ కానీ వచ్చి సార్ వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తారు. ఫస్ట్ అంతా ప్రాపర్గా ఉందా లేదా అని చెక్ చేసిన తర్వాత మాకు పర్మిషన్ ఇస్తాడు. మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాత మొత్తం ఇన్స్టాలేషన్ చేస్తాం. ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత సార్ వాళ్ళు నేషనల్ పవర్ ట్రాక్ చేస్తారు. అది అవ్వగానే అప్పుడు మనకి సబ్సిడీ వచ్చి పడిపోతుందండి. ఏదైనా మా సర్వీస్లో మాకు ఒక సర్వీస్ నెంబర్ మా టీం దండిగా ఉందండి. సర్వీస్కి సపరేట్ ఉందండి, మార్కెటింగ్ సపరేట్ టీం ఉందండి. మీ ఏదైనా మాకు ఒక కాల్ మెసేజ్ పెట్టినా చాలు, మా టెక్నీషియన్ మీకు ఇన్ఫార్మ్ ఫోన్ చేస్తారండి. ఫోన్ చేసి మీ ప్రాబ్లం ఏదైనా ఉన్నా మ్యాక్సిమం ట్వంటీ.